మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. నా దేవుని హస్తం మెండుగా మిమ్మల్ని దీవించునగాక. ఈ రోజున మీకు ఒక మాట నేను జ్ఞాపకం చేస్తాను. మనం చేసిన తప్పులు, పొరపాట్లు, నష్టాలు ఎవరు పూడుస్తారు? అప్పుడప్పుడు తండ్రి ఏమంటాడో తెలుసా? వీడు చేసిన అప్పులు నేను తీర్చలేక చూస్తున్నాను అంటాడు. కొన్నిసార్లు ఏమంటాడో తెలుసా? వీడు తెచ్చే తగాదాలు నేను పరిష్కరించలేక వేదన పడుతున్నానని తల్లి వేదన పడుతూ ఉంటాను. అంటే నువ్వు చేసుకుంటా పోతావు, లెక్కలేనట్టుగా వ్యవహరిస్తావు, దూషణలతో పలుకుతావు, అనేకులను గాయపరుస్తావు. ఆ నష్టమంతా ఒకడు భరిస్తున్నారుగా. ఆ తర్వాత కొంతకాలం భరించి భరించి విసుగు చెంది వాళ్ళు ఏమంటారు? ఇక మా వల్ల కాదండి, వీడిని భరించడం మా వల్ల కాదు అంటూ వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళ గుండె లోతుల్లోంచి వచ్చే బాధ ఎంతో అర్థమవుతుందిగా. అయితే ఈరోజు నేను మీకు చెప్పగలిగిన మాట ఏమిటంటే, నీవు కానీ ప్రభువును నమ్ముకుని నీవు ఆయన మార్గంలో నడుస్తూ ఆయనపై నువ్వు ఆనుకోవడానికి అలవాటు పడితే ఆయన నీ పక్షాన ఒక కార్యం చేయబోతున్నాడు. అదేమిటో తెలుసా? కీర్తనాకారుడు రాసిన 103వ కీర్తన 3వ వాక్యం, ఆయన నీ దోషములన్నింటినీ క్షమించగలిగిన వాడు. నువ్వు ఎన్ని రకాల దోషాలు చేసినా, ఎన్ని రకాల ఆగడాల్లో వ్యవహరించినా, అక్రమ సంబంధాల్లో ఊరేగినా, లంచాలు తీసుకున్నా, మోసమే చేసినా, న్యాయాన్ని తిప్పివేసినా, ఇతరుల కీడు చేసినా, నీ లాభం కోసం నీ కుటుంబ క్షేమం కొరకు ఇతరుల కుటుంబాలతో ఆటలాడినా, ఇవన్నీ దోషాలేగా. ఇవన్నీ నీ మీద కుమ్మరించబడితే లేవలేవు, తల ఎత్తుకోలేవు, తిరగలేవు, కుటుంబాన్ని నిలబెట్టుకోలేవు. అయినా నా దేవుడు తండ్రిలాగా ఈ మాట అంటున్నాడు, ఇప్పుడు వరకు నువ్వు చేసింది ఏదో చేశావు, నీ దోషాలను నేను భరిస్తా, నేను క్షమిస్తా, నా మాట విను అంటున్నాడు. అందుకే 2000 సంవత్సరాల క్రితం యేసు ఈ లోకానికి వచ్చి ఆయన మనందరి దోషాలు శిలువ మీద మోశాడు. ఆ శిలువ మీద తన అమూల్యమైన రక్తాన్ని కారిస్తే కొరడాలతో ఆయన వీపును చితకబాదారు. ఆ భయంకరమైన చర్మం ఊడిపోయేట్టుగా వాళ్ళు చేసిన సంఘటన మనం మర్చిపోలేం కదా. ఈ రోజున ఈ శిక్షంతా ఆయన భరించాడుగా. నీ అక్రమాలని తండ్రి భరించలేకపోయాడు, తల్లి భరించలేకపోయింది. ఈ రోజైనా ఒక్క క్షణం ఆయన వైపు తిరిగి, నేను నీ నీతికి విరోధంగా నడిచానయ్యా, నీ సన్నిధికి విరోధంగా నడిచానని నీ అక్రమాలన్నీ ప్రభు దగ్గర ఒప్పుకోవడం మొదలుపెట్టాలి. నీవు ఒప్పుకోవడం వీలైతే ఒకటేమో క్షమిస్తాడు, రెండోదేమో మోస్తాడు, మూడోదేమో పారవేస్తాడు. ఈ కార్యక్రమం నీ జీవితంలో సిలువ ద్వారా సాధ్యమవుతుంది. ఇప్పటికే సిలువ ధ్యానాల్లో సాగుతూ ఉన్నారుగా. ఒక్క క్షణం ఆగి ఆలకిస్తే వ్యక్తిగత జీవితపు అనుభవాల్లో మీరు ఆలోచించండి. నీ దోష శిక్ష నీవు భరించని కానీ ఆయన సిలువ మోయకపోతే శిక్ష నిన్ను నరకానికి ఈడ్చుకువెడుతుందిగా. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. అందుకేగా మన పితరులంతా దేవుణ్ణి వెతుక్కుంటూ, అయ్యా నీవే మా ఆశ్రయదుర్గము, మమ్మల్ని కనికరించవా, మా దోషాల నుంచి పరిహరించవా అంటూ ప్రజలు దేవుణ్ణి వెతుక్కుంటూ ఎందుకు వెళుతున్నారు? కారణం మీకు తెలుసు కదా. ఈ రోజైనా సహోదరి సహోదరులారా, యేసు ప్రభు మతకర్త కాడు, మహానుభావుడు కాదు, ప్రచారకుడు కాడు. ఆయన నమ్ముకుంటే దీవెనలు కుమ్మరించే దాతయే కాదు. ఆయన ఎవరో తెలుసా? నీ దోషాలన్నీ ఆయన భరించగలిగినవాడు, నీ నిమిత్తమైన కొరడా దెబ్బలు తినగలిగినవాడు, నిన్ను క్షేమం వైపు నడిపించగలిగినవాడు. ఓ రకంగా చెప్పాలి అంటే నీ మీదకు వచ్చే శిక్ష తన మీదకు తీసుకున్నాడు. అందుకే శుభ శుక్రవారపు వేళ ఆయన శిలువలో వేలాడి మన బాధంతా భరించి ఎండవేళ ఆఖరి బొట్టు వరకు రక్తం కార్చాడు. అక్కడ రాయబడిన మాట ఏమిటి? ఆయన నీ దోషములను క్షమించగలిగినవాడు, నీ దోషములను భరించగలిగినవాడు, తన రక్తం ద్వారా నిన్ను కడగగలిగినవాడు. అన్నిటికంటే నీ మీద మోపక మరెన్నడూ జ్ఞాపకం చేసుకోక సముద్ర అగాధంలో తన వీపు వెనక పారవేయగలిగినవాడు. ఈరోజైనా ఈ మాటలు విన్నాకైనా ఇంకా ఎంతకాలం ప్రభుని గాయపరుస్తా, ఇంకా ఎంతకాలం ఆయన దుఃఖపరుస్తా? ఈరోజైనా సిలువైపు తిరిగితే నీకు ఒక విడుదల కలుగుతుంది, క్షేమం కలుగుతుంది, రక్షణ కలుగుతుంది, సమాధానం కలుగుతుంది, నీకు నీ బిడ్డలో క్షేమం కలుగుతుంది. సిలువ చెప్పుకునే మాట కాదు, పాట పాడుకునే పాట కాదు. నీ జీవితాన్ని విప్లవాత్మకంగా మార్చగలిగింది. ఈరోజు ఆయన వైపు తిరగగలిగితే నీకు క్షమాపణ కలుగుతుంది, దోషాల నుంచి పరిహారం కలుగుతుంది. ఆ కృప సిలువ ద్వారా మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, చేతినడిలో భద్రపరిచి క్షేమాన్ని కలుగజేసి మహిమ పొందండి. కృప కలుగునగాక. దీవెన, నెమ్మది, క్షేమం కలుగజేసి వాళ్ళ పాప పరిహారం కలగాలి, కుటుంబ క్షేమంగా ఉండాలి, నరకం నుంచి తప్పించబడాలి, ఆత్మలో వర్ధిల్లగలగాలి, దోషం నుంచి విడుదల పొందాలి. రెక్కల నీడలో భద్రపరిచి పిల్ల పాప కుటుంబం అంతా దీవెనకరంగాను రక్షణ భాగ్యంతో నడిపించి మేలు చేయుమని ఈవులు దయచేయండి, మేలుతో తృప్తిపరచండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.